రావటం వల్ల ఆగరు కూడా దీవెన పొందుకుంది.
ఏ బయటకు రండి.
ఎవరైతే దేవుని మాటకి విధేయత చూపించి దేవుని మాటకు లోబడి తిరిగి రాగలుగుతారో వారిని ప్రభు దీవిస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క నయోమి జీవితం మనం చూస్తే ఎన్ని నిందలు పడిందో దేవుని దూరమే.
ఎవరు గ్రేస్నా?
ఇప్పుడు భర్త చనిపోగానే ఏమంటారు ఆమెని? ఆమె ఎదురు వస్తుంది అనుకో,
వీడు కూడా
ఎలా ఉంటుంది చెప్పండి? మరీ దరిద్రంగా ఉంటారు జనాలు మాత్రం. వాళ్ళు ముందుకే బాధపడతా ఉంటే ఇంకొంచెం బాధ పెడతారు, కానీ ఓదార్చే వాళ్ళైతే ఉండరు. గాయాలు ఈ కాడికి రేపుతూనే ఉంటారు. అక్కడుండి ఆమె ఎన్ని బాధలు పడి ఉంటుంది ఆ తల్లి,
ఎందుకు అలా తీసుకున్నారు? దానికా దొరకచ్చా?
అవునా? ఆ శ్రమలన్నిటి కారణం ఎవరు మళ్ళీ? అమ్మగారు. ఏమే కారణమైంది మళ్ళీ వాటన్నిటికీ? అంటే ప్రభు మాట్లాడేది ఏంటంటే, నాకు విరోధంగా ఉండి మీరు ఏమీ కూడా చేయలేరు, ఏది కూడా సాధించలేరు. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిందో అన్ని కోల్పోయింది, భర్తను కోల్పోయింది, తర్వాత ఇద్దరు కుమారులు కోల్పోయారు. ఇంకెన్ని మాటలు వచ్చి ఉంటాయి చెప్పండి ఆమెకి? ఎన్ని నిందలు వచ్చి ఉంటాయి, ఎన్ని అవమానాలు పడి ఉంటుంది అక్కడ, అవునా? కానీ ఎప్పుడైతే ఆమె తప్పు ఆమె తెలుసుకొని తిరిగి మరలా బెత్లెహేముకు వచ్చిందో తన మార అనుభవంతో మధురంగా మార్చబడింది. అవునా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ నుంచి లేచి వచ్చి దేవుని సన్నిధిలో ఉండాలి, దేవునిలో ఉండాలి, మహోన్నతుని చాటున నివసించేవారై ఉండాలి. ఎవరైతే మహోన్నతుని చాటున నివసిస్తారో వారి మార అనుభవాన్ని మధురంగా మారతాయి. అదే ఓ భక్తుడు ఆ పాట చక్కగా పొదిగించి పెట్టాడు. ఏమని? మారా అనుభవం మధురముగా మార్చగలవు. దేవుడు మార్చగలడు. మన మార అనుభవాన్ని ఆయన మధురంగా మార్చగలడు. కానీ ఆయన దగ్గరికి రావాలిగా, ఆ మహోన్న దగ్గర మహోన్నతుని దగ్గరికి రావాలిగా, ఆ మహోన్న మహోన్నతుడైన దేవుని దగ్గర నివాసం చేయాలిగా. చేస్తే మన మార అనుభవాన్ని ఆయన మధురముగా మారుస్తాడు. మోడుబారిన
జీవితాలను
చిగురింపచేయ చేస్తాడు. మోడు బారిపోయిన జీవితాలను ఆయన చిగురింప చేస్తాడు. ఆయన దగ్గరికి రావాలిగా. ఆయన సమస్తము చేయగలిగిన వాడే, సమర్థుడే. అయితే ఆయన దగ్గరికి రావాలిగా. మనం దేవుని దగ్గరికి వచ్చి దేవుని మాటకి విధేయత చూపి ఆయన ఏదైతే చేయమన్నాడో మనల్ని అదంతా మనం చేస్తూ ఉంటే తప్పకుండా దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. యెహోవా అంట అందరికీ ఉపకారి అంట. అందరికీ ఉపకారం చేసే దేవుడు నీకు మాత్రం అపకారం చేస్తాడా? ఎందుకు చేస్తాడు? ఆయన అన్యాయస్తుడు దేవుడా? పక్షపాత కాదే.
ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఈ నయోమికి ఒక కోడలు ఉంది. ఎవరు? ఎస్, ఒకరు కాదు ఇద్దరున్నారు. ఇంకొక ఆమె ఓర్పా, రూతు. ఓర్ పేరు మాత్రం ఓర్పా, కానీ ఓర్పు అయితే ఆమెలో లేదు. రూతమ్మ మాత్రం శ్రద్ధగా నీ దేవుడే నా దేవుడు, అవునా, చావైనా బ్రతుకైనా నీతోటే నత్త అని ఆ విధేయత కలిగి ఉండటం వలన ఆమె వంశంలో నుంచి యేసుక్రీస్తు పుట్టేటట్టు దేవుడు చేశాడు. అంటే ఎంత ధన్యత వచ్చిందో చూడు వాళ్ళ ఆ కుటుంబానికి. కోల్పోయిన ఆశీర్వాదం అంతా తిరిగి మరలా వచ్చింది కదా. కారణం ఏంటంటారు? ఏమీ లేదు. దేవుణ్ణి విడిచి వెళ్ళింది, మరలా దేవుని దగ్గరకు వచ్చింది, దీవించబడింది. ఈరోజు చాలా మంది దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. ఎందుకు శాపం అంటే దేవునికి దూరం అవటం వల్ల వస్తాయి ఇవన్నీ కూడా. దేవునిలో ఉన్నవారికి నేను చెప్తున్నాను కదా, దేవునిలో ఉన్నవారికి సమస్తము కూడా వాళ్ళ మేలు కొరకే సమకూడి జరుగుతాయి. దేవుని